Welcome to special discussion on Sikkim state. నేను ఎంఎన్ఆర్. sikkim రాష్ట్రం సరిహద్దు రాష్ట్రం. దేశంలో ఇరవై రెండవ రాష్ట్రంగా ఏర్పడిన ప్రాంతం. మనకు కొంత దూరమైన అది ఈశాన్య రాష్ట్రం. దేశంలోని అనేక రాష్ట్రాల ఆవిర్భావం వెనుక కొంత ప్రత్యేక చరిత్ర ఉన్నట్లే sikkim రాష్ట్రం వెనుక కూడా చాలా కథే ఉంది. రాష్ట్రంగా ఏర్పడి యాభై ఏళ్ళైన సందర్భంగా అక్కడ సంబరాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న పండుగలో అక్కడ ప్రజలంతా పాల్గొన్నారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు అక్కడ చరిత్ర, సంస్కృతిని ప్రతిబింబించేలా నృత్య రూపకాలు రూపొందించారు. అక్కడ యావత్తు సమాజం కూడా ఈ సంబరాల్లో మునిగి తేలుతుంది. ఈ సమయంలో చాలా ప్రత్యేకమైనటువంటి చర్చని చేపట్టింది utv. ఇందులో పాల్గొంటున్నారు utv సీఈఓ శివ రాచర్ల. శివగారు నమస్తే.
నమస్తే ఎంఎన్ఆర్.
సార్, అంటే sikkim ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ప్రత్యేకత. మొత్తం మనం భౌగోళికంగా అందరూ కలిసి ఉన్నప్పటికీ కూడా దేశవ్యాప్తంగా ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అలాగే sikkim విషయంలో కూడా చాలా ప్రత్యేకత కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దేశ విలీనం సందర్భంలో కనుక గమనించినట్లయితే ఈ రాష్ట్రం చాలా కొద్దిగా లేటుగా దేశంలో విలీనమైంది. కొద్దిగా లేటుగా విలీనం అవ్వడం గల కారణం ఏంటి?
సో ఎంఎన్ఆర్ గారు, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనాటి మొదటి హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో వివిధ సంస్థానాలను విలీనం చేసుకునే ప్రక్రియ మొదలైంది. సో దానిలో భాగంగానే మనం ఉన్న నిజాం ఇలాగా చాలా వచ్చాయి. కానీ కొన్ని రాష్ట్రాలు, కొన్ని ప్రాంతాలు అందరం, కొన్ని రాజ్యాలు అందాం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడే పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇండియన్ ఛాంబర్ ఆఫ్ ప్రిన్సెస్ అని కొన్ని స్వతంత్ర దేశాలు, ఆ రోజుకి ఇంకా భారతదేశం ఒక దేశంగా ఒక ఒక రూల్ కింద లేని రోజుల్లో, అంటే బ్రిటిష్కి ఎవరైతే కప్పం కడుతున్నారో వాళ్ళకు స్వతంత్రం ఇచ్చే అట్లా స్వతంత్ర పాలన కొన్ని రాజ్యాలన్నీ కలిసి Indian chamber of prince princess అంటే స్వతంత్ర దేశాల సముదాయంగా ఏర్పడి పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వంతో వాళ్ళు ఒక ఒప్పందం చేసుకున్నారనమాట.
ఓకే.
సో బ్రిటిష్ ప్రభుత్వానికి పన్నులు కడతారు, కానీ లోకల్ పాలనలో వీళ్ళ వీళ్ళ అజమాయిషి, వీళ్ళ పెత్తనమే చెల్లుతుంది. అట్లా అనేక రాష్ట్రాలు చేసుకున్నాయి. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చే నాటికి దాదాపు ఐదు వందల యాభై స్వతంత్ర రాజ్యాలు ఉన్నాయి. దేశాలు అనకూడదు, రాజ్యాలు ఉన్నాయి మనకు. ఈ రాజ్యాలన్నీ సముదాయమే భారతదేశం అవుతుంది అనమాట.
ఎస్.
సో దాన్ని పటేల్ గారు ఒక్కొక్క దేశంతో మాట్లాడటం, చాలా వరకు అందరూ కూడా చర్చల ద్వారా అంగీకరించారు. చర్చల ద్వారా అంగీకరించని నిజాంని ఆపరేషన్ పోలో ద్వారా లొంగ తీసుకోవడం జరిగింది. అయితే కొన్ని రాష్ట్రాలు దీనికి ప్రత్యేకంగా ఉన్నాయి. ఈరోజు ఉన్న రాష్ట్రాల్లో ఒకటి మనం ముందుగా చెప్పుకోవాల్సింది గోవా.
గోవా.
పోర్చుగీస్ పాలన నుంచి వచ్చిన తర్వాత అది బ్రిటిష్కి వెళ్ళింది.
మన స్వాతంత్రం వచ్చేప్పటికి పోర్చుగీస్ సంబంధించిన రూల్ అక్కడ నడుస్తూ ఉంది. తర్వాత పాండిచేరి ఫ్రెంచ్ వాళ్ళ దగ్గర ఉంది. సో ఆ దేశాల మధ్య ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంగీకారాలు, ఒప్పందాల రీత్యా వాటిని ఇమీడియట్గా ఇక్కడ కలపలేదు. సో పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రాంతంలో గోవా పోర్చుగీస్ నుంచి విడిపోయి భారతదేశానికి కలవడింది. తర్వాత పాండిచేరి కలిసింది. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు sikkim మాత్రం స్వతంత్ర దేశంగానే ఉంది. భారతదేశంలో ఇండియన్ యూనియన్ అందాం, ఇండియన్ యూనియన్లో కలిసిన చివరి రాష్ట్రం ఏంటంటే మనం సిక్కింగానే అనుకోవాలి.
ఎస్,
స్వతంత్ర స్వతంత్ర రాష్ట్రంలో
అంటే పటేల్ గారికి మిగతా వాటితో చే విలీనం చేయగలిగారు, దీనిలో ఎందుకు అప్పుడు చేయలేకపోయారు? ఏమైనా కారణాలు ఉన్నాయా?
బ్రిటి బ్రిటిష్ ప్రభుత్వంకి ఆ రాజుకు మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్, వాళ్ళ మధ్యలో ఉన్న అగ్రిమెంట్ అనమాట. సో కేవలము కొన్ని అంశాలు మాత్రమే వాళ్ళ వాళ్ళ పెత్తనం ఉంటుంది, బ్రిటిష్ వాళ్ళది ఉంటుంది. వాళ్ళు స్వతంత్ర రాజ్యంగా గుర్తించారు. మనకి ఇచ్చేటప్పుడు కూడా వాటిని గౌరవించాలని చెప్పినారు కాబట్టి మనం దాన్ని బలవంతంగా తీసుకోలేని పరిస్థితి. అక్కడికి కూడా నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నప్పుడు కొంతమంది వచ్చి అడిగారు, మీరు దీన్ని సాయుధ తిరుగుబాటు లేదంటే సైనిక ఆక్రమణ లొంగ తీసుకోండి అంటే అంత బలవంతం మేము చేయాల్సిన అవసరం లేదని నెహ్రూ గారు కూడా చెప్పున్నారనమాట. అయితే మనకి ఎప్పుడు సమస్య మొదలవుతుందంటే ఎప్పుడైతే చైనా మన పట్ల ఆక్రమణ, అంటే ఎప్పుడో పద్దెనిమిదో శతాబ్దంలో చైనా చక్రవర్తులు ఈ రోజున ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న అరుణాచల్ ప్రదేశ్ని, సిక్కింని, కొంత నేపాల్ని, కొంత టిబెటన్ని పరిపాలించున్నారు. కాబట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ లేక బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా మాకే చెందుతుందని ఎప్పుడైతే క్లెయిమ్ చేశారో అక్కడ మనకు సమస్య మొదలవుతుంది అనమాట. sikkim జనాభాలో దాదాపు డెబ్బై శాతం నేపాలీలు, టిబెటన్లు.
Okay
వాళ్ళు ప్రధానంగా టిబెటన్స్, ఎందుకంటే టిబెట్ టిబెట్ నుంచి వచ్చిన వజ్రాయుధం వజ్రయాన అని ఒక బౌద్ధ శాఖనే మనకు సిక్కింలో కూడా ఉంటుందన్నమాట. టిబెటన్లో వాళ్ళు ఒకటి ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారు, టిబెటన్లో సంబంధాలు ఎక్కువ. నేపాల్ జియోగ్రఫీలు అయితే నేపాల్తో ఉంటుంది. దాదాపు డెబ్బై శాతం మంది నేపాల్ టిబెటన్లే ఉంటారు అక్కడ.
okay
వాళ్ళు ఎవరు చైనీస్ సంబంధించిన వాళ్ళు కాదు, చైనాని ఫాలో అయ్యే వాళ్ళు కాదు. వాళ్ళు ఈ చైనా కాదు, మేము భారతదేశంతో ఉండాలన్న ఆలోచన నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ నుంచి మొదలవుతూ వస్తుంది.
ఓకే
ఆ రోజు అక్కడున్న రాజు ఆయన న్యూగల్ న్యూగల్ అంటాం, న్యామ్గల్ అంటాం ఆయన్ని, చోగల్ రాజవంశంలో న్యామ్గల్ ఆయన. సో ఆ రాజు కూడా ఏంటంటే అంత క్రూరుడేం కాదు, హింస పెట్టింది ఏం లేదు, కానీ ఆయన తన రాజ్యం తన చేతుల్లో ఉండాలనుకొని కోరుకున్నాడు. సో తాసీ న్యామ్గల్ ఏం చేశాడంటే కొంత డెమోక్రటిక్గా ఉన్నాడు, కానీ తనకు మాత్రం పెత్తనం ఉండాలనుకున్నాడు.
okay
ఎప్పుడైతే తనది జారిపోతూ ఉందో అప్పుడు భారతదేశంతో ఒప్పందం చేసుకున్నాడు. ఈ దాని దాని ప్రకారం ఆ ఒప్పందం ప్రకారం ఏంటంటే ఒక్క ఇంటర్నల్ వ్యవహారాలు తప్పితే విదేశము, రక్షణ ఈ రెండు మాత్రం భారతదేశమే చేస్తుంది. మిగిలింది మొత్తం sikkim రాష్ట్రం చూసుకుంటుంది, sikkim దేశం చూసుకుంటుంది అందం. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి అనే పదంతో పిలిచాం కాబట్టి దేశం చూసుకుంటుంది.
yes yes
కానీ భారతదేశం మాత్రం ఆ రాష్ట్ర రక్షణ, విదేశీ వ్యవహారాలు చూసుకుంటుంది. ప్రొటెక్టరేట్ అంటారు, ప్రొటెక్టరేట్ ఆఫ్ ఇండియా అంటారు, అంటే సంరక్షిత ప్రాంతం అన్నమాట.
yes yes
so ఆ విధంగా ఒప్పందం తీసుకురావడం వల్ల భారతదేశం యొక్క పాలన అక్కడ పరోక్షంగా మొదలైంది. అది క్రమంగా ఇటు పాకిస్తాన్ పీఓకే ఇష్యూ మొదలవటము, ఆజాదీ కాశ్మీర్ ఇష్యూ మొదలవటము, ఇటువైపు చైనా మొదలవటము. సో ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై రెండు చైనా యుద్ధం తర్వాత చైనా ఈ భూభాగంలోకి వస్తూ ఉంది, డిస్టర్బెన్స్ అవుతూ ఉంది.
yes yes
sikkim ప్రజలు చాలా చాలా ఏమంటారు శాంతి కామకులు.
పంతొమ్మిది వందల తొంభై ఐదు లేక రెండు వేల వరకు అక్కడ ఒక్క మర్డర్ కేసు కూడా రిజిస్టర్ కాలేదంటే వాళ్ళు ఎంత శాంతి కామకులో గమనించండి. ఇక్కడ ఎలాంటి క్రైమ్ ఉండదు. ఈరోజు కూడా crime rate one two percent మాత్రమే ఉంటుంది. మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే అతి తక్కువ క్రైమ్ రేట్ ఉన్న రాష్ట్రంగా మనం sikkim చెప్పుకోవచ్చు. అలాంటి వారు ఇంత ఘర్షణ ఉండకూడదు అనుకొని భారతదేశం కలవాలన్న ఆలోచన ఎక్కువతో వస్తుంది. రాజు కూడా ఏమి చేయలేని పరిస్థితి. అతను భారతదేశంతో ఉంటేనే అతనికి కొంత గౌరవం ఉంటుంది, చైనాతో పోతే గౌరవం ఉండదు. కాబట్టి ఆయన భారతదేశంతో సంబంధాలు ఇందిరాగాంధీ దానికి ఒక నిర్మాణాత్మక ఇంటెలిజెన్స్ వచ్చింది. వాళ్ళు బంగ్లాదేశ్ యుద్ధం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగినప్పుడు వీళ్ళే కీలకంగా ఉంటారు. ఈ మధ్యకాలంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదు ప్రాంతంలో ఏమైందంటే, మీరు ఇండియా మ్యాప్ చూస్తే, ఇండియా మ్యాప్ ప్లే చేయించండి, ఇండియా మ్యాప్ చూస్తే ఈశాన్య రాష్ట్రాలని ఇండియాని కలిపేది ఒక చిన్న చికెన్ నెక్, అంటే కోడి మెడ లాంటి ప్రాంతం ఉంటుంది. మీరు సిలిగురి నుంచి పైకి చూసుకుంటూ మన వాళ్ళని అడగండి ఇండియా మ్యాప్ ఏమనండి, సిలిగురి నుంచి ఇండియా చికెన్ నెక్ లాగా ఉంటుంది అనమాట.
ఎస్ యా
అది ఆ చికెన్ నెక్ను కనుక ఇండియా నుంచి కట్ చేస్తే నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకి భారతదేశానికి మధ్య సంబంధం తెగిపోతుంది. అది చైనా ప్రోత్సాహం కావచ్చు, కొంతమంది స్థానికులు ఏర్పాటు కావచ్చు, లేక స్వతంత్ర నాగా లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే దాన్ని ఆ సిలిగురి కారిడార్ అంటాం దాన్ని, India chicken neck Siliguri corridor అంటే కోడి మెడలాగా ఉంటుంది కాబట్టి దాన్ని ఇండియన్ చికెన్ నెక్ అన్నాం అనమాట.
okay
ఆ ప్రాంతం ఒక్కదాన్ని క్యాప్చర్ చేసుకుంటే భారతదేశంతో ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా సపరేట్ అయిపోయే పరిస్థితి వస్తుంది.
సెపరేట్ ప్రవేశిస్తున్నాం
పంతొమ్మిది వందల అరవై నాలుగులో చాలా ఏర్పాటు సంస్థలు ఆబ్వియస్గా చైనా సపోర్ట్ చేస్తుంది వాళ్ళని. అట్లాగే స్థానికంగా కూడా మేము స్వతంత్రంగా ఉండాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు, మీకు తెలుసు ఉల్ఫా తీవ్ర ఉల్ఫా ఉగ్రవాదం మనకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు వరకు కూడా జరిగింది.
కొనసాగింది కొనసాగింది.
అంటే అస్సాంను ప్రత్యేక రాష్ట్రం చేయాలని జరిగింది. అట్లా గ్రేటర్ నాగాల్యాండ్ దాన్ని చేయాలని చెప్పి నాగా వాళ్ళు చేస్తున్నారు అనమాట. తర్వాత గూర్ఖాల్యాండ్, గూర్ఖాల్యాండ్ మనం మాట్లాడుతున్న ప్రాంతం గూర్ఖాల్యాండ్ కిందనే వస్తుంది, sikkim మన సిలిగిరి వ్యాలీ, సిలిగిరి కారిడార్ చూస్తే. వీళ్ళందరూ చేసి దాన్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఇండియన్ ఆర్మీపై దాన్ని వాళ్ళని తిప్పికొట్టేసి దాన్ని వాళ్ళ కంట్రోల్లో తెచ్చుకున్నారు.
అంటే విలీన ప్రక్రియ అనేది చాలా విశిష్టంగా జరిగింది.
ఇది sikkimకి సంబంధం లేదు, కానీ ఇన్ ఎక్కడైతే మన Indian chicken Indian chicken neck Siliguri corridor ఉందో దాని మీద ఆధిపత్యం కోసము విదేశీ శక్తులు కొంత ఏర్పాటు ఉద్యమాలు చేస్తున్నాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా sikkim పూర్తిగా భారతదేశంలో ఉంటే మాత్రమే దీన్ని కాపాడుకోగలమన్న ఆలోచన ఆ రోజున్న ఇందిరాగాంధీ ప్రభుత్వానికి లేక రావాలకి వచ్చిందనమాట. సో ఆ విధంగా మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు వచ్చేసరికి అంటే ఆల్రెడీ అక్కడ డెమోక్రటిక్ వాళ్ళు మొదలయ్యారు. కాన్ దోర్జీని ఒక ఆయన కాంగ్రెస్ నాయకుడు అక్కడ ఉద్యమాలు చేస్తూ ఉన్నాడు, ప్రజలందరూ భారతదేశంలో కలవాలనుకుంటున్నారు. డెబ్బై మూడుకి ఇది పీక్గా వెళ్ళిపోయింది. సో అక్కడ పరిపాలన స్తంభించిపోయింది. సో అక్కడున్న రాజే అంటే మొదటి రాజు త్యాసీ నాయకల్ పోయి అతను ప్లండెన్ ప్లండెన్ న్యామ్గల్ అని ఇంకో ఆయన ఆయన వాళ్ళ కొడుకు ఆయన రాజు అయ్యాడు అనమాట. ఆయనే పిలిచి మా దాంట్లో మీరు రండి అంటే సైన్యాన్ని పంపించి దాన్ని కొంచెం శాంతియుతం చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నేను పూర్తిగా తీసుకుని నేను పరిపాలించలేనప్పుడు మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ మొదటి పార్టీ, ఆ పార్టీ ఆ రోజు కాంగ్రెస్ కదా, ఆయన పేరు ఏదో ఉంది, ఈ ఏదైతే పోరాటం చేశారో ఖాన్ ఖాన్ దోర్జీ ఖాన్ దోర్జీ దానికి ముఖ్యమంత్రి అయ్యారు. దాంతో మన దాంట్లోకి వచ్చింది. అయితే భారతదేశంలో కలవాలా లేదనే దానికి మళ్ళీ ఒక మెమరాండం, రిఫరెండం జరిగిందనమాట. ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది.
ప్రజాభిప్రాయం అదే అనుకుంటున్నా.
ప్రజాభిప్రాయ సేకరణ జరిగినప్పుడు దాదాపు అరవై రెండు వేల మంది ఎంతమంది పాల్గొంటే తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం మంది, అంటే దాదాపు పదహైదు వేల మంది మాత్రం భారతదేశంలో కలవాలని పెట్టుకున్నారు. ఒక పద్నాలుగు వందల మంది మాత్రం స్వతంత్రంగా ఉండాలని కోరుకున్నారు. అది నెగ్లిజిబుల్ అయిపోయింది.
ఓకే
దాన్ని అమలు చేసేటప్పుడు ఖాన్ దోర్జీ ఏం చేశారంటే, కొత్త ఆయన ప్రధానమంత్రి హోదా రాజ్యాంగం ఉంది కదా ఆయన దగ్గర, రాజు పాత్రను చాలా పరిమితం చేస్తూ దాన్ని అప్రధాన పాత్ర చేస్తూ రాజ్యాంగాన్ని తయారు చేశారు. తయారు చేసినప్పుడు ఏమైందంటే రాజు దాన్ని వ్యతిరేకించాడు.
ఓకే,
రాజు దగ్గర ఒక ప్రైవేట్ సైన్యం ఒకటి ఉంది, చిన్న సైన్యం, ఒక రెండు వందల యాభై మంది మూడు వందల మంది ఉంటారు. ఇక్కడ స్టేట్ పోలీస్ ఉంది. రాజు దాన్ని వ్యతిరేకించడం వల్ల అక్కడ ఏర్పడ్డ ప్రభుత్వానికి రాజుకు మధ్యలో కొంత కాన్ఫ్లిక్ట్ జరిగి అప్పుడు భారతదేశం దాంట్లో ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయినప్పుడు చిన్నదే, చిన్న ఒక ఒక రోజు రెండు రోజులు జరిగింది. దాదాపు ముగ్గురు చనిపోయారు అనమాట. ఇండియన్
అంటే యుద్ధం లాంటి వాతావరణం అనేది ఉందా అట్లా?
అంటే యుద్ధం అంత పరిస్థితి లేదు, అక్కడేమి ఫిరంగులు మందుగుండ్లు లేవు, కానీ తుపాకులు అయి ఉంటాయి. అక్కడ ఒక చిన్న సైన్యం ఉంది, ఇటు పక్క నుంచి మన సైన్యం కూడా పోయింది. వాళ్ళని అదుపులో తీసుకోవాలి, లొంగ తీసుకోవాలి కదా కోటను, అంతే.
ఒక చిన్న టైపు ఫ్రిక్షన్ అంతే.
రా రాజసౌధాన్ని అదుపులో తీసుకోవాలి. దానికోసం జరిగిన దాంట్లో అతను ఆర్ కింగ్ గార్డులో ఒకతను చనిపోయాడు, ఇండియన్ ఆర్మీలో ఇద్దరు చనిపోవటం జరిగింది అనమాట. ఆ విధంగా ముగ్గురు మరణించిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే పదహారు, అంటే ఈరోజు సరిగ్గా యాభై ఏళ్ళ కిందట రాజ్యానికి ముప్పై రెండవ సవరణ, రాజ్యాంగానికి ముప్పై రెండవ సవరణ చేసి sikkim sikkim ఇరవై రెండవ రాష్ట్రంగా భారతదేశంలో కలుపుకోవటం జరిగింది. అది సో దీన్ని ఇది బహుశా ఇది చివరిగా కలిసిన రాష్ట్రం భారతదేశంలో.
ఓకే, రాష్ట్ర yes yes
ఆ తర్వాత యూనియన్ టెరిటరీలు స్టేట్లు అయ్యాయి. తర్వాత కొత్త రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, జార్ఖండ్ లాంటి కొత్త రాష్ట్రాలు, తెలంగాణ కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి అన్నమాట. సో ఒక రకంగా చివరిగా కలిసిన రాజ్యం, భారతదేశంలో కలిసిన రాజ్యం మనం sikkim చెప్పుకోవాలి. ఇది ఎందుకు కీలకం అనేది మనకి ఇప్పుడు అందరికీ బాగా తెలుసు.
yes yes
మీకు రెండు వేల పదహైదు పదహారు ప్రాంతంలో వికీలీక్స్ వికీలీక్స్ బాగా వచ్చిన రోజుల్లో ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం, ఆ రోజు sikkim పోరాటం తిరుగుబాటులో విదేశీ హస్తం ఉండొచ్చు అని చెప్పి అనుమానం ఉందని చెప్తున్నాం. సో దానికి ప్రధానమైన కారణం ఏంటంటే సెకండ్ కింగ్, అతని వైఫ్ పేరు హోప్ కుక్, ఆమె అమెరికన్ సిటిజన్. అప్పుడు ఎలా ఉండేదంటే అమెరికన్స్ కానీ ఎవరు బయట నుంచి వచ్చినా వీళ్ళంతా విదేశీ సిఐఏ ఏజెంట్లు, విదేశీ ఏజెంట్లు అనేది ఉండేది, భావన ఉండేది.
అని ఒక భావన ఎక్కువ ఉండేది.
దానికి బలపరుస్తూ వీళ్ళ మధ్యలో కొన్ని ఫోన్ కాల్స్ కూడా ఇబ్బందికరంగా ఉండేది. ఆ తర్వాత ఖాన్ దోర్జీ అతను మూడో భార్య స్కాటిష్ ఆమె, ఆమె మరియా, ఎలిషా మరియా అని ఆమె ఉంటుంది అనమాట. ఆమె స్కాటిష్ ఆమె. అంటే వీళ్ళు భారతదేశాన్ని మీకు తెలిసిందే, కోల్డ్ వార్ జరుగుతున్నప్పుడు, అంటే ప్రచ్ఛన్న యుద్ధం అమెరికా భారతదేశం, అమెరికా రష్యా మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతున్న రోజు భారతదేశం అలీన విధానంలో ఉంది, ఇటువైపు లేకుండా ఉంది. ఈ రెండు రష్యా కానీ అమెరికా కానీ వేరు వేరు దేశాల్లో వాళ్ళ సైనిక స్థావరాలను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. మీకు పాకిస్తాన్లో అమెరికా సైనిక స్థావరం ఉండేది, చుట్టుపక్కల ఉన్నాయి కదా, మనం మాత్రం తటస్థంగా ఉన్నాం.
సో అలాంటి టైంలో sikkim లాంటి దాన్ని ఇండిపెండెంట్గా చేసి ఇక్కడ ఏమైనా సైనిక స్థావరం పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అనుమానం కూడా ఉండేది. వీటన్నిటిని నిర్ధారణ చేస్తూ వికీ వికీ లీక్స్లో ఆ రోజు ఉన్న అమెరికన్ ప్రెసిడెంట్ హెన్రీ కిసింజర్ మాట్లాడిన sikkim గురించి మాట్లాడిన మాట్లాడిన మాటలు కూడా బయటకు వచ్చాయి అన్నమాట.
ఓకే,
అంటే పరోక్షంగా ఖచ్చితంగా దీంట్లో అమెరికా పాత్ర ఉంది, ఈ ఈ ప్రోత్సాహం వెనక ఇండిపెండెంట్గా అనేది మనకు వికీలీక్స్ ద్వారా తెలుస్తూ ఉంది.
విలీనమైన తర్వాత అక్కడ ప్రజాస్వామ్యం ఏర్పడింది, అక్కడ ఎన్నికలు జరిగాయి, అంతా జరిగింది. చామ్లింగ్ అనే సీఎం ఎక్కువ సంవత్సరాల పాటు అక్కడ పరిపాలించారు. అప్పుడు పరిపాలన ఏ విధంగా ఉందో ఆయన
సో దానికన్నా ఒక పాయింట్ ముందు చెప్పుకోవాలి, చైనా నుంచి ఎప్పుడు కూడా ప్రమాదం ఉంటూనే ఉంది.
యా
సో అసలు sikkim మన వైపు రావడానికి ఉన్న అతి ముఖ్యమైన స్టెప్ ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, ఇవన్నీ ఈశాన్య ప్రాంతాలు ఇవన్నీ కూడా భారతదేశంలో పూర్తి స్థాయిలో చేరిపోయినాయి. సో ఇది భారతదేశంలో ఉన్నప్పుడు స్వతంత్ర దేశంగా ఉన్న సిక్కింలో ఉన్న వ్యాలీ చెంబీ వ్యాలీ, చోంబీ వ్యాలీ అని ఒక వ్యాలీ ఉంటుందన్నమాట. ఆ వ్యాలీలో దాన్ని ఆక్యుపై చేయడం కోసం పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదు ప్రాంతంలో వాళ్ళు ప్రయత్నం చేస్తూనే వచ్చారు. దాన్ని ఆ రాజు అడ్డుకోలేడు. సో ఆ రాజ్యం చైనా పాలవుతుంది. వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు, ఈస్ట్ ఇండియా కంపెనీ ఇక్కడ రాకముందు ఇది చైనా రూలింగ్లో ఉంది కాబట్టి మాదని క్లెయిమ్ చేసుకుంటున్నారు. ఎప్పుడైతే పక్క రాష్ట్రాల్లో సరిహద్దు రాష్ట్రాలైన ప్రధానంగా అరుణాచల్ ప్రదేశ్, తర్వాత అస్సాం రావడంతో వీళ్ళు తలగ్గాల్సి వచ్చింది.
అరుణాచల్ ప్రదేశ్
ఈ రోజు కూడా చైనా మనకు అరుణాచల్ ప్రదేశ్లో ఆక్రమణకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈరోజు sikkim వరకు వచ్చే పరిస్థితులు అరుణాచల్ ప్రదేశ్ వరకు చేస్తూ ఉందన్నమాట. ఏ విధంగా చూసినా sikkim అనేది ఒక స్వతంత్ర దేశంగా కొనసాగలేదనేది ఆ రాజు తెలివైన రాజు కాబట్టి దాన్ని అర్థం చేసుకొని భారతదేశం యొక్క దాంట్లో ఏమంటారు పాత్రని వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఏమంటారు పరిమితంగా అయినా మీరు మాకు ఇవ్వండి, మా రక్షణ మా విదేశాంగం మీరు చెప్పినట్టు వింటాం. ఇంటర్నల్ అంటే ఇప్పుడు మనకు కొన్ని రాష్ట్రాల్లో ఉంటుంది, ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో ఉంటుంది. ఢిల్లీ లాంటి రాష్ట్రాల్లో మేజర్ అడ్మినిస్ట్రేషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, సీఎం అనే వాళ్ళు కొంచెం పరిమితమైన పాత్ర ఉంది.
సెంట్రల్ గవర్నమెంట్, అవును,
అట్లా ఆయన అలాంటి అలా పెట్టుకొని మీరు జోక్యం చేసుకోండి మా రాష్ట్రం అని చెప్పి ఆయన తెచ్చుకోవటం వల్లనే ఈరోజు ఆ రాష్ట్రం నిలబడింది. ఈరోజు గ్యాంగ్టక్ భారతదేశంలో భాగమైంది. టూరిజంలో దాదాపు టాప్ టూ త్రీలో ఉంటుంది. అది మేఘాలయ, సిక్కింలో టాప్ టూ త్రీలో ఉంటాయి. ఆ దేశం సుస్థిరత ఉంది. మీరు అడిగిన ప్రశ్న తర్వాత ఏర్పడిన తర్వాత ఎలా ఉంది అనేది, ఈశాన్య రాష్ట్రాల్లో ఎప్పుడు కూడా రాజకీయ అస్థిరత కనిపిస్తూ ఉంటుంది.
ఎస్ ఎస్
తిరుగుబాటుదారులు ఒకే ఒక్క సీటు కూడా గెలవని బీజేపీ ఏకంగా సీఎం పరిస్థితికి వెళ్ళిపోతూ ఉంటుంది, ఇలా ఉంటుంది. కానీ sikkim అదృష్టము ఏంటంటే చాలా సుస్థిరమైన ప్రభుత్వాలు ఉన్నాయి. మీకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏర్పడినప్పుడు ఆ రోజు ఏదైతే డెబ్బై నాలుగులో గెలిచిన ఖాన్ దోర్జీ ఉన్నారో ఆయనే ఆయన సొంత పార్టీ ద్వారా సీఎం అయ్యారు. ఆ తర్వాత sikkim గణ పరిషత్, sikkim డెమోక్రటిక్ పార్టీలు వచ్చాయి. పవన్ కుమార్ చామ్లింగ్ అని ఆయన ఇరవై నాలుగు సంవత్సరాల నూట అరవై ఆరు రోజులు సీఎంగా పనిచేశారు.
బా
అది మనకు longest serving served C M in India. ఒకప్పుడు జ్యోతిబాసు ఉండేవారు, మన స్కూల్ కాలంలో జ్యోతిబాసు ఉండేవారు. దాదాపు ఆయన ఇరవై మూడు సం ఇరవై మూడు సంవత్సరాల కొన్ని నెలలు ఉన్నారు.
జ్యోతి బసు, అవును,
ఇప్పుడు రికార్డు ప్రకారం ఆయన ఇరవై నాలుగు సంవత్సరాల నూట అరవై ఆరు రోజులు ఆయన ఉన్నారు. మొన్న కనుక నవీన్ పట్నాయక్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఒరిస్సాలో జరిగిన గెలిచి ఉంటే ఆయన రికార్డు బ్రేక్ చేసేవారు.
గెలిచుంటే
పవన్ కుమార్ చామ్లింగ్ తర్వాత ఒరిస్సా ముఖ్యమంత్రి పని పనిచేసిన నవీన్ పట్నాయక్ ఇరవై నాలుగు సంవత్సరాల తొంభై తొమ్మిది రోజులు అంటే పవన్ కుమార్ చామ్లింగ్ రికార్డుని అరవై ఆరు రోజుల గ్యాప్ తోటి అరవై ఆరు రోజుల గ్యాప్ తోటి కోల్పోయారు.
అతి దగ్గరలో ఉన్నాడు.
ఒక ఎన్నిక ఒక నెల రెండు నెలలు రెండు నెలలు అయిపోయినా మనకు వచ్చి ఉండేది. వీరిద్దరి తర్వాతనే మళ్ళీ మనకు జ్యోతి బసు గారు ఉన్నారు, ఇరవై మూడు సంవత్సరాల నూట అరవై రోజులు ఎన్ని రోజులు ఉన్నారు అనమాట. ఆ విధంగా ఎవరు వచ్చినా కానీ మార్చే అలవాటు లేదు sikkim ప్రజలకి.
ఎస్ ఎస్
వాళ్ళు సుస్థిత కోరుకున్నారు. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్, మెంటాలిటీ మనకు అర్థమవుతుంది. వాళ్ళు ఎందుకు ఆ రోజు భారతదేశంలో కలవాలనుకున్న దానికి కూడా ఏంటంటే మన జీవితము సుస్థిరంగా ఉండాలి, ఈ ఘర్షణలు లేదంటే రోజువారీ పోరాటాలు మనకు వద్దు అనుకున్న మనస్తత్వం ఉండబట్టి వాళ్ళు కోరుకున్నారు. దాన్ని ఆ రోజు రాజు పాక్షంగా అంగీకరించడం వల్లనే మన జోక్యం, భారతదేశ జోక్యం జరిగింది, భారతదేశ విలీనమయ్యారు. మీరు మిగిలిన రాష్ట్రాల్లో చూడండి, ముఖ్యంగా నాగా నాగాలాండ్, గ్రేటర్ నాగాలాండ్ ప్రాంతంలో ఉన్నట్టుగా ఏర్పాటువాదము ఏది కూడా sikkimలో మళ్ళీ మీకు ఎక్కడ కనపడదు.
అవును, కరెక్ట్.
డెబ్బై ఐదు ఏర్పడిన తర్వాత మళ్ళీ sikkim విడిపోవాలని కానీ ప్రత్యేక దేశం అనేది మీకు ఎక్కడ కనపడదు. They are very good people, stability కోరుకుంటారు, మా జీవితం మాకు కావాలన్నట్టుగా కోరుకుంటారు.
ఎస్. అయితే ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అండి, ఇప్పటి వరకు సొంతంగా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినటువంటి ఒకే రాష్ట్రంగా కూడా దానికి ఒక రికార్డు ఉన్నట్టు ఉందిగా.
ఇది yeah it's very unique record అండి. కాంగ్రెస్ పార్టీ దాదాపు అన్ని చోట్ల పరిపాలించింది, కానీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాత్రం వాళ్ళు ఏ రోజు అక్కడ పరిపాలించలేదు.
ఎస్,
నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీకి సున్నా సీట్లు వచ్చిన మొదటి రాష్ట్రం కూడా sikkimే అనుకుంటాను.
ఓకే.
ఒక రెండు సందర్భాల్లో మనకి ఇక్కడ Jaganmohan Reddy why not one seventy five అన్నది ఈ పవన్ కుమార్ చామ్లింగ్ హయాంలో నైన్టీన్ ఎయిటీ నైన్ ఎలక్షన్స్లో ఒకసారి, టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్లో మరొకసారి, అంటే thirty two out of thirty two అక్కడ ఉన్నాయి ముప్పై రెండు సీట్లు, రెండు సార్లు మొత్తం సీట్లను వాళ్ళు గెలిచారు. అది సో దాని అర్థం ఏంటంటే అసలు వేరే ప్రతిపక్షాన్ని కూడా ఇవ్వరు, వాళ్ళు వన్ సైడెడ్గా పోతారన్నట్టుగానే ఉంటుంది అది. ఇదే పవన్ కుమార్ చామ్లింగ్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోయినారు. సో ఆయనతో ఆ పార్టీ తెరమరుగవటము మొదలైంది.
ఇక అక్కడ ఉన్న ప్రజలు కానీ ఆర్థిక పరిస్థితులు వీటిని అనాలిసిస్ చేయాలంటే ఏ ఏ కోణంలో చేయాలి? ప్రస్తుతం వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయండి?
సో ఆర్థికంగా వాళ్ళు మనలాగా ఒక ఏమంటారు రేసులో లేరు. అంటే మనం బిలియనీర్ అయిపోవాలి ఇప్పుడు రేసులో లేరు. వాళ్ళు ప్రశాంతత కోరుకునే వాళ్ళు, వాళ్ళ క్లైమేట్, వాళ్ళ వనరులు డిస్టర్బ్ కాకుండా వాళ్ళు పరిమితమైన ఆదాయంతోటి ప్రశాంతంగా సు సుఖంగా ఉండటానికి ఇష్టపడే ప్రజల వాళ్ళు. అక్కడ రియల్ ఎస్టేట్ కానీ ఇది కన్నా తక్కువ. అసలు ఇంతకుముందు అయితే అక్కడ బయటి బయటి పెట్టుబడిదారులకు అక్కడ పెట్టుబడి పెట్టే అవకాశం కూడా ఉండేది కాదు. కానీ గత నాలుగైదేళ్ల నుంచి బయట వాళ్ళకి అక్కడ ల్యాండ్ అలొకేట్ చేస్తారు, లీజ్ కింద ఇస్తున్నారు. సో బయట నుంచి కొంత హోటల్స్ అవి పెరుగుతున్నాయి. గతంలో అయితే చాలా మనకేంటి ఒకప్పుడు కేరళలో ఉన్నట్లుగా చిన్న చిన్న హోటల్స్, రిసార్ట్స్ అలాగే ఉండేవి. వాళ్ళు చాలా సంతోష సంతోషంగా ఉండే జనాభా వాళ్ళు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే ఈ నిన్న కాక మనం మనం చూసాం ఆపరేషన్ సింధూరు ఇట్లాంటి ఎఫెక్ట్లు, ఇట్లాంటి ఎఫెక్ట్లతో పోల్చుకుంటే ఈ ప్రాంతాల మీద ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం ఉందండి?
ఆపరేషన్ సింధూర్ లాంటిది ఇటువైపు ఈ ఈ సెక్టర్లో ఏముండదు. వీళ్ళకి ఎప్పుడైనా ఘర్షణలు కొంత టెన్షన్స్ అంటే చైనా వైపు నుంచి వస్తాయి కానీ పాకిస్తాన్ వైపు నుంచి ఉండవు. చైనా సరిహద్దు వైపు ఉంది కాబట్టి ఇటు నుంచి వస్తుంది. ప్లస్ టిబెట్ మొత్తంలో కూడా చైనా ఏమంటారు చైనా కంట్రోల్లో నడుస్తుంది కాబట్టి వస్తుంది. ఎక్కువసార్లు టిబెట్కి సంబంధించిన రాజకీయ శరణార్థులు ప్రధానంగా sikkim వైపు వస్తుంటారు. వాళ్ళ కోసం చైనా చాలాసార్లు చైనా ఆర్మీ కానీ చైనా వాళ్ళు ఇటు వస్తూ ఉంటారు. కానీ పాకిస్తాన్ ఇటు ఆఫ్ఘని ఈ ప్రాంతం నుంచి అంటే సింధు వ్యాలీ నుంచి ఇటువైపుకి వచ్చేది ఎలాంటి సమస్య లేదు వీళ్ళకి.
అంటే శివగారు ఒక విషయం చెప్పండి, అంటే పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకు అతీతంగా ఈ యాభై ఏళ్లలో భారతదేశ ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రానికి అనుకున్న అనుకున్నట్టుగా చేశారా?
సో ఇది ఇప్పటికీ డిబేటబుల్. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కిరణ్ రిజిజు ఉన్నారు, నార్త్ ఇండియా నుంచి వచ్చారు ఆయన. ఆయన కీలకమైన పదవుల్లో దాదాపు దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నారు ఆయన. సో వాళ్ళు ఏం చెప్తారు, మాకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు కదా అని చెప్తారు అనమాట. కానీ మనం ఎంత ఇచ్చామనే దానికి ఏంటి అనేది అంటే మన అవసరం ఎంత, మనకి ఎంత వచ్చిన దాన్ని బట్టి మెరిట్ చేయాలి.
Correct.
So north India north east రాష్ట్రాల్లో ప్రజలకు కొంత కేంద్ర ప్రభుత్వం, అది కాంగ్రెస్ ఉన్నా కానీ మోడీ ఉన్నా ఇంకెవరున్నా కానీ కొంత అసంతృప్తి ఉంటుంది. మీరు మాకు ఇవ్వాల్సినంత స్వయం ప్రతిపత్తి కానీ మాకు ఇవ్వాల్సిన ఫండ్స్ ఇవ్వరు, ఇవ్వట్లేదు, మీరు మాకు సరిపోవట్లేదు అనేది ఒకటి ప్రధానంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఏమైనా ఇచ్చినా కానీ అది రాజకీయంగా వెళ్తుంది తప్పితే లోకల్ డెవలప్మెంట్కి ఉపయోగపడట్లేదు అనేది ఉంటుంది. అదంతా పర్వత ప్రాంతము, వ్యాలీలు, కొండలు, వ్యాలీలు ఉంటాయి. ఒక రోడ్డు వేయాలన్నా మనకి ఇక్కడ ఒక కిలోమీటర్కి ఒక కోటిన్నర రెండు కోట్లు ఖర్చు అయితే అక్కడ ఐదారు కోట్లు ఖర్చు అవుతుంది అనమాట. సో అది ఆ అసంతృప్తి మాత్రం ఎప్పుడూ ఉంటుంది. చాలాసార్లు పార్లమెంట్లో కూడా పార్లమెంట్ మెంబర్స్ మాట్లాడుతుంటారు, మేము ఈ దేశ పౌరులం అవునా కాదా చెప్పండి, మా మీ దేశంలో మేము భాగమైతే మాకు ఇది అభివృద్ధికి ఇది చేయండి అనేది వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతూనే ఉంటారు.
ఇప్పుడు గత గత దశాబ్ద కాలంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా విశ్లేషిస్తారు? ఎందుకంటే బీజేపీ సర్కార్ అక్కడ ఉంది, బీజేపీ సర్కార్ చెప్తా ఉంది ఖచ్చితంగా గతంతో పోలిస్తే కాంగ్రెస్ సర్కార్ ఉన్నప్పుడు కంటే కూడా మా మార్కు అభివృద్ధి అక్కడ కనిపిస్తుందని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్న పరిస్థితి చెప్తున్నారు కదా.
ఖచ్చితంగా అభివృద్ధి గతంతో పోల్చుకుంటే మారుతూ మారుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కానీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీస్కి, సిక్స్టీస్ సెవెంటీకి, సెవెంటీ ఎయిటీ దశాబ్ద దశాబ్దంగా మారుతూ వస్తుంది. ఫండ్స్ పెరుగుతూ ఉన్నాయి, కొంత ఖర్చు పెరగడం పెరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా టూరిజం ఎక్కువ చేస్తున్నారు. ఇంతకుముందు చెప్పినట్లుగానే బయట వాళ్ళకి లీజులు ఇస్తున్నారు, అక్కడ కన్స్ట్రక్ట్ చేయ హోటల్స్, రిసార్ట్స్ కట్టడానికి, అది పెరుగుతూ ఉంటుంది. అయితే ఆ అభివృద్ధి వాళ్ళు ఎంతవరకు వాళ్ళని మెరుగుపరుస్తుంది అనేది చూడాలి. వాళ్ళ వనరులు దోచుకుంటుందా లేక వాళ్ళ జీవితాలు మెరుగుపడటానికి ఉపయోగపడుతుంది అనేది సమయం కాలమే చెప్పాలండి.
ఓకే, మెయిన్ కనెక్టివిటీ కనెక్టివిటీ విషయం ఉంది. గత పదిహేను ఇరవై సంవత్సరాలు నేను చూస్తే ఈ ఈస్టర్న్ పార్ట్స్కి కనెక్టివిటీ బాగా పెరిగింది అంటూ కూడా బీజేపీ సోషల్ మీడియా విపరీతంగా దాన్ని చేస్తుంది. అది నిజమేనా?
పక్క నిజమండి, ఖచ్చితంగా నిజం అదే. ఎందుకంటే మీకు ఎప్పుడైతే ఫండ్స్ పెరుగుతూ వస్తున్నాయో కనెక్టివిటీ పెంచారు, చాలా చోట్లకు రోడ్లు వేశారు, చాలా చోట్లకి చిన్న ఇవి జెట్ ఎయిర్వే మనం చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ వెళ్ళటానికి కావాల్సిన ఎయిర్ స్టేషన్స్ బిల్డ్ చేశారు. కనెక్టివిటీ విషయంలో ఖచ్చితంగా గత పది పదహైదేళ్ళలో చాలా మెరుగుదల ఉంటుంది అక్కడ.
ఓకే, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంటే చైనా ఏదైతే ఆక్రమించడానికి ప్రయత్నం చేస్తుందో, చైనా ఏదైతే అటాక్ చేయడానికి ట్రై చేస్తుందో, స్థానికంగా ఎలాంటి మద్దతు ఏమైనా ఉందా?
సో sikkim ప్రజలు ఎప్పుడూ ప్రశాంతతను కోరుకుంటారు. వాళ్ళు ఎవరు చైనా వైపు ఆలోచన లేదు, వాళ్ళంతా కూడా భారతదేశంతో ఉండాలి. సో వాళ్ళు ప్రశాంతంగా ఉన్న వాళ్ళ జీవితం ప్రశాంతంగా ఉండాలనేది వాళ్ళ మెయిన్ మోటో. సో వాళ్ళు ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ కాదు. ఇంతకుముందే నేను చెప్పాను మీకు, అస్సాంలో వచ్చింది, నాగాల్యాండ్ వచ్చింది, మణిపూర్ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. కానీ అంటే మణిపూర్ కొంచెం డిఫరెంట్, తెగల మధ్యలో ఘర్షణ మొదలైంది అనుకోండి. అంటే వేరే దేశంగా పెట్టాలనేది లేదు. sikkim ప్రజల నుంచి ఎప్పుడు అలాంటి డిమాండ్ లేదు.
ఓకే, సో
వాళ్ళు సుస్థిరతను కోరుకుంటారు, సుస్థిరత మాత్రమే ప్రశాంతమైన జీవితం ఇస్తానని నమ్ముతారు వాళ్ళు.
ఓకే, మరి వాళ్ళ యొక్క ట్రెడిషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది కదండి ఖచ్చితంగా వాళ్ళ వస్త్రధారణ కావచ్చు.
అవును, ఎక్కువ బుద్ధిస్ట్ బుద్ధిస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ, ఎక్కువ మంది బుద్ధిస్టులు ఉంటారు అక్కడ.
Yeah
so మీ గ్యాంగ్టక్ ప్రాంతం అయితే మొత్తం ఎక్కువ బుద్ధ ఆరామాలు ఎక్కువ కనిపిస్తుంటాయి అది ఉంటుంది.
yeah yeah right
సో మీరు టిపికల్గా ఎవరు నేపాలీ, ఎవరు టిబెట్, ఎవరు క్లోన్ అనేది చెప్పడం కష్టం అవుతుంది అక్కడ మీకు.
yeah రైట్
డెబ్బై డెబ్బై శాతం పైన వాళ్ళే ఉంటారు.
yeah yeah right. యాక్చువల్గా మిజోరాం యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్ కూడా మనతో పాటు జూమ్ లైన్లోకి కనెక్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన దగ్గరికి అంతా ఓకే అయితే ఆయన సంప్రదిద్దాం. ఈలోగా ఇంకో వన్ మోర్ క్వశ్చన్ అండి. సో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా?
లేదు, sikkim నుంచి ప్రత్యేకమైన డిమాండ్ ఏం లేదు. సో ల్యాండ్స్ మాత్రం బయట వాళ్ళకి ఇవ్వద్దు అనేది ఒకటి మాత్రం ఉంది తప్పితే, సో అభివృద్ధి కోసం ఫండ్స్ కావాలనేది ఉంది తప్పితే ఇంకా వేరే ప్రత్యేకమైన అంటే మాకు సప సపరేట్ టెరిటరీ ఏర్పాటు చేయాలని కానీ లేక గవర్నింగ్ బాడీ పెట్ట అలాంటివి లేవు.
ఈరోజు యాభై సంవత్సరాల సందర్భంగా ప్రత్యేకమైనటువంటి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో అవి చూస్తే మనం ఏమనిపిస్తుంటుంది జనరల్గా?
ఖచ్చితంగా ఈ దేశ ఇంటిగ్రిటీని కాపాడటంలో sikkim అనేది చాలా ముఖ్యమైనది. నేను ముందుగానే చెప్పినట్టుగా ఆ సిలిగురి కారిడార్ చికెన్ నెక్ గనక మన చేతిలో జారిపోయి ఉంటే ఈశాన్య రాష్ట్రాలతో మన కనెక్షన్ తెగిపోయేది, మనం తిరిగి బంగ్లాదేశ్ మీద పోవాల్సి వచ్చే పరిస్థితి. sikkim ఆ పాత్ర మనకు అలాంటి అవకాశం మనకు కల్పించింది, మన దేశంలో భాగం కావటం వలన, సుస్థిరత ఉండటం వలన. ఈ దేశ సుస్థిరతలో ఆ రాష్ట్రం చాలా ప్రధానమైందండి. ఈశాన్య రాష్ట్రాలకు కావాల్సిన కనెక్టివిటీ ఆ రాష్ట్రం ద్వారా వచ్చినందుకు మనమందరం కూడా ఆ రాష్ట్రాన్ని కూడా అభినందించాలి.
యా శివ గారు, సో మనం ఇప్పుడు చూసినట్లయితే అంటే చాలామంది రీసెర్చర్స్ కావచ్చు, గతంతో పోలిస్తే ఇప్పుడు ఈ ఈస్టర్న్ పార్ట్లో రీసెర్చ్ అనేది చాలా పెరిగినట్టుగా కనిపిస్తుంది కదా.
సో గతంలో ఉన్నంత ఏర్పాటు సంస్థలు ఇప్పుడు లేవు, వాళ్ళందరూ తగ్గిపోవటం వల్ల కొంత పెరుగుతూ ఉంది. ఈ మణిపూర్ సంఘటన ఒకటి దురదృష్టకరం, అది అది కాకుండా ఉన్నప్పుడైతే అసలు ఈ పాటికే అన్ని ఏడు రాష్ట్రాలు కూడా, సెవెన్ సిస్టర్స్ కూడా చాలా సుస్థిరంగా ఉండి ఉండవలసిన పరిస్థితి. టూరిజం పెరగటం అనేది కనెక్టివిటీ బాగా పెంచుతూ ఉంది. ఇప్పుడు ఫ్రీక్వెంట్ హైదరాబాద్ లాంటి చోట నుంచి కూడా ఫ్రీక్వెంట్గా టూరిస్టులు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు మనం మాట్లాడుతున్న శేఖర్ గారు, మిజోరాం యూనివర్సిటీలో ఉన్న శేఖర్ గారు ఉన్నారు.
యా
సో ఆయన అట్లా అట్లా నార్త్ ఈస్ట్లో కూడా అనేక రాష్ట్రాల్లో బయట రాష్ట్రాల నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు అక్కడ.
రైట్, ఒకసారి మనం ఫోన్ లైన్లో అయినా ఆయన సంప్రదించే ప్రయత్నం చేద్దాం.
ఆ, నమస్తే అండి. నమస్తే.
సార్, ఈరోజు sikkim ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా మీ విశ